Hi friends, welcome back to our channel. Video నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, లైక్ మాత్రం మిస్ కాకండి. ఇక సీరియల్లోకి వెళ్తే అమర్ అజ్ఞాత వ్యక్తి గురించి, అదే కిల్లర్ గురించి తెలుసుకోవాలని చెప్పేసి డాక్టర్లకు ఇన్ఫర్మేషన్ ఇచ్చిన తర్వాత ఇక అతని వేలిముద్రల ప్రకారం చూస్తే అతను ఏజిబారి గురించి బయటపడుతుంది. ఎలాగైనా సరే వాణ్ణి పట్టుకోవాలని చెప్పేసి ఈ విధంగా అనుకున్న ప్రకారం మనోహరి అసలు అంత ఏజిబారు నా మీద ఎందుకు కక్ష ఉంది అని చెప్పేసి ఈ విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే మనోహరికి చెప్తూ ఉంటాడు, మనోహరి నువ్వు ఎట్టి పరిస్థితుల్లో బయటికి వెళ్ళడానికి వీల్లేదు, నీకు ప్రాణగండం చాలా ఉందని ఈ విధంగా అనేసరికి సరే అమర్ అని చెప్పేసి లోపలికి వెళ్తుంది. అప్పుడు మిస్సమ్మ ఆలోచిస్తూ అసలు ఎవరు అతను, మనోహర్ని చంపేంత పగ ఎందుకు పెట్టుకున్నాడు? ఆ రోజు నాకు పర్సు ఇచ్చాడు కదా, ఆ పర్సు చూస్తే అసలు ఎవరు అనేది తెలిసిపోతుంది కదా అని చెప్పేసి ఇక మిస్సమ్మ వచ్చి కబోర్డ్లో ఉన్న ఆ పర్సు తీసి ఓపెన్ చేసి చూద్దామని వెంటనే పర్సు పట్టుకుంటుంది. ఇక ఈలోపు మాత్రం రామ్మూర్తి ఎలాగైనా మనోహరి చావు ఎదురుకు కూడా వెళ్ళినా కూడా చావట్లేదని చెప్పేసి అనుకుంటూ ఇక మనోహర్ని ఎలాగైనా టార్గెట్ చేయడానికి వెంటనే రామ్మూర్తిగా మళ్ళీ మిస్సమ్మ ఇంటికి వస్తూ ఉంటాడు. ఈలోపు వెంటనే ఆ కిల్లర్ పర్స్ దొరికిన తర్వాత మిస్సమ్మ వెంటనే ఆ పర్సును ఓపెన్ చేసేసరికి అందులో కొన్ని డబ్బులు ఉంటాయి, ఒక ఫోటో పాస్ ఫోటో ఉంటుంది. ఆ ఫోటో తీసి చూసేసరికి వాళ్ళ అమ్మ, ఏంటి అమ్మ ఫోటో ఉంది అని చెప్పేసి ఒక్కసారిగా మిస్సమ్మ షాక్ అయిపోతుంది. అంటే అమ్మ ఫోటో అంటే ఇది పర్సు నాన్నది కదా, అంటే నాన్న మనోహర్ని చంపడానికి అని ఒక్కసారి షాక్లో ఉండిపోతుంది. వెంటనే ఇక ఈ ఫోటో గనక చూసిందంటే ఖచ్చితంగా ఫోటో వెనకాల నాన్న కూడా తెలిసిపోతాడు. ఎలాగైనా సరే ఈ ఫోటో ఈయన కనిపించకుండా చేయాలని చెప్పేసి ఆ ఫోటో శారీల కింద పెడుతుంది మిస్సమ్మ. ఎందుకు నాన్న ఎందుకు మనోహర్ని చంపడానికి చూస్తున్నాడు, అసలు దేనివల్ల అని విధంగా ఆలోచిస్తూ ఉంటుంది. అంటే కిల్లర్ నాన్ననా, నాన్న మనోహర్ మీద ఇంత పగ పట్టాడా అని విధంగా అనుకుంటుండగా వెంటనే అమరింటికి రామ్మూర్తి వస్తాడు. ఇక అదే వైపున మరోవైపు మనోహరి అలా కిందికి వస్తూ ఉంటుంది. హాల్లో కూర్చున్న తర్వాత పేపర్ చదువుతుండగా ఈలోపు రామ్మూర్తి వచ్చి బాబుగారు అని చెప్పేసిన తర్వాత బాగున్నారంటే బాగున్నాం బాబు అని విధంగా ఇక వెంటనే మిస్సమ్మను పిలుస్తాడు. మిస్సమ్మ అదే సమయానికి ఆ వస్తున్నానండి అని చెప్పేసి కిందికి వస్తుంది. ఇక నాన్న చూసినా ఒకసారిగా కిల్లర్ రూపంలో రామ్మూర్తి కనబడుతూ ఉంటాడు. రామ్మూర్తిని చూసి ఒక్కసారి షాక్ అయిన తర్వాత, ఏంటి బాగి మీ నాన్న చూసి ఏం మాట్లాడకుండా అలా షాకింగ్గా చూస్తున్నావేంటి? అబ్బే ఏం లేదండి, ఎప్పుడొచ్చా నాన్న అని చెప్పేసి తడబడుతూ మాట్లాడుతూ ఉంటుంది. ఏంటమ్మా ఏమైంది, ఒంట్లో బాగలేదా అంటుండగా ఏం లేదు నాన్న ఏం లేదు అని విధంగా అంటుండగా ఏం లేదు మావయ్య గారు, కొన్ని కొన్ని బాగి చూసి కాస్త కంగారు పడుతుంది. అంటే మనోహర్ని చంపడానికి ఎవరో కిల్లరు ఇక తన్ని చంపాలని టార్గెట్గా పెట్టుకున్నాడు. అతని గురించి కొంచెం ఇంట్లో వాళ్ళు కూడా చాలా భయపడుతున్నారు, దానికి మిస్సమ్మ కూడా భయపడుతుంది అని అంటుండగా ఈలోపు వెంటనే రామ్మూర్తి, ఎందుకమ్మ భయం, భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పాపాలు చేసిన వాళ్ళకే దేవుడు ఏదో రకంగా శిక్ష వేస్తూనే ఉంటాడు అని విధంగా అంటుండగా, అంటే ఏంటి ఏమంటున్నారు మీరు, నేను పాపం చేస్తే ఆ దేవుడు నాకు శిక్ష విధిస్తున్నాడా అని మనోహరి రామ్మూర్తిని అడుగుతుంటుంది. నేను ఆ ఉద్దేశంతో అనలేదమ్మా, పాపాలు చేసిన వాళ్ళను అన్నాను. అంటే మీరు నువ్వు పాపం చేశావమ్మా అని అంటుండగా, ఏంటంకుల్ మాట్లాడేది కాస్త నోరు అదుపులో పెట్టి మాట్లాడండి అని కోపంగా అక్కడి నుంచి వెళ్తుంది. నాకు తెలుసు మనోహరి, నువ్వు ఎన్ని పాపాలు చేశావో నాకు తెలుసు. నా కూతుర్ని దూరం చేసి ఇప్పుడు నా కూతురు ఇంట్లో అడుగుపెట్టిన నా కూతురు కూడా మనశ్శాంతి లేకుండా చేస్తున్నావని నాకు తెలుసు. అందుకనే నేరుగా చంపకుండా కిల్లర్ రూపంలో నిన్ను చంపడానికి నేను నిర్ణయించుకున్నాను. అందరి ముంగట పడ్డా సరే, నేను జైలు శిక్ష అనుభవించినా సరే, నిన్ను చంపాకనే నా చావు నేను ఎత్తుక్కుంటూ వెళ్తానని ఇక ఈ విధంగా రామ్మూర్తి అనుకుంటూ ఉంటాడు. ఇక ఏంటి ఇలా అన్నాడు అని చెప్పేసి మనోహరి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక కిల్లరు ఎలాగైనా అసలు ఆ కిల్లర్ ఎవడో కానీ వాడు నేరుగా దొరికితే వాడిని ఇదే చేతులతో చంపాలనిపిస్తుంది అని ఈ విధంగా అనుకుంటుండగా, నాన్న కాఫీ ఏమన్నా తాగుతారా? అదేంటి మిస్సమ్మ, వెళ్ళి తీసుకురాపో. ఇంకేంటి మామయ్య గారు విశేషాలు? అబ్బే ఏం లేదు అల్లుడు గారు అని ఈ విధంగా అంటుండగా, నాన్నను అడగాలనా వద్దా, అసలు మనోహరి గురించి నిజం చెప్తాడా అని మిస్సమ్మ ఆలోచిస్తూ ఉంటుంది కిచెన్.